Hi friends, welcome to the Law Teller YouTube channel. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, భారతీయ న్యాయ సంహితలోనే రెండు వేల ఇరవై మూడులో వచ్చినటువంటి చట్టంలో చాప్టర్ ఫోర్ చాప్టర్ ఫోర్ అనే దాని గురించి, చాప్టర్ ఫోర్లో ఉన్న సెక్షన్ల గురించి ఇప్పుడు నేను వీడియో చేయదలుచుకున్నాను. ఇన్ఫర్మేషన్గా ఉంటుందని ఇన్ఫర్మేటివ్ కోసం ఈ వీడియోలో చేయదలుచుకున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు చాప్టర్ ఫోర్లో section fifty one, section fifty two, section fifty three, section fifty four and section fifty five. ఈ సెక్షను ఫిఫ్టీ వన్ భారతీయ న్యాయ సంహిత అంటే ఏంటంటే, liability of abettor when one act abetted and different act done. అంటే ఈ నేరస్తుడు అంటే నేరాన్ని ప్రేరణ చేసిన నేర నేరం చేయమని ప్రేరేపించిన వ్యక్తి ఒక నేరం చేయమంటే వేరేగా నేరం చే జరగటం, ఒక చర్యను ప్రేరేపించబడి వేరే చర్యకు కారణం వేరే చర్య జరిగినప్పుడు, అంటే ఒక నేరానికి ప్రేరణ చేసి ఒక నేరం జరగమని ఒక నేరం ఫలానా నేరం చేయమని చెప్తే అలా కాకుండా ఇంకో నేరం జరగటం, దాంతోపాటు దానికి సంబంధించి ఈ సెక్షను ఫిఫ్టీ వన్ అనేది భారతీయ న్యాయ సంహితలో పూర్తిగా వివరించడం జరిగింది. అలాగే ఇప్పుడు రెండో సెక్షన్ ఏంటంటే భారతీయ న్యాయ సంహితలోనే చాప్టర్ ఫోర్లో సెక్షన్ ఫిఫ్టీ టూ ఆఫ్ భారతీయ న్యాయ సంహిత. Section fifty two of B N S అంటే ఏంటంటే abettor abettor when liable to punish commu cumulative punishment. Abettor when liable to cumulative punishment for act abetted and for act done. Cumulative offences, పేరుకుపోయిన నేరాలు, కూడుకుపోయిన నేరాలు, సంచిత సంచిత నేరాలు అంటారు వీటిని, పేరుకుపోయిన నేరాలు. వాటి గురించి క్యుములేటివ్ పనిష్మెంట్ అంటే ఏంటి అనే దాని గురించి సెక్షన్ ఫిఫ్టీ టూ ఆఫ్ భారతీయ న్యాయ సంహిత పూర్తిగా వివరించడం జరుగుతుంది. క్యుములేటివ్ అంటే ఏంటంటే పూర్వకాలం నుండి పేరుకుపోయినటువంటి పాత కేసులు, అలాగే దాన్ని ఇంకా కాలక్రమేణా అలాగే ఈ రకంగా దాన్ని వివరిస్తారు. ఈ భారతీయ న్యాయ సంహితలో సెక్షన్ ఫిఫ్టీ టూ అనేది క్యుములేటివ్ అఫెన్సెస్ పనిష్మెంట్ గురించి చెబుతుంది.
రెండో మూడో వీడియో వచ్చే మూడో సెక్షన్ వచ్చేసి section fifty three of Bharatiya Nyaya Sanhita. Section fifty three of Bharatiya Nyaya Sanhita అంటే ఏంటంటే liability of abettor for an effect caused by act abetted different from that intend by abettor. ప్రేరణ బాధ్యతను విస్తరిస్తుంది. అంటే ఏంటంటే నేరాన్ని ప్రేరేపించిన వ్యక్తి యొక్క బాధ్యతను విస్తరించడాన్ని ఈ సెక్షన్ అనేది ఫిఫ్టీ త్రీ అనేది భారతీయ న్యాయ సంహిత అనేది పూర్తిగా వివరించడం జరుగుతుంది. నేర ప్రేరణ చేసిన యొక్క నేర ప్రేరణ చేసిన వ్యక్తి యొక్క బాధ్యతను విస్తరిస్తుంది. అంటే నేరాలని ఎవరైతే చేయమని అబెట్మెంట్ చేస్తారో, ప్రోత్సహిస్తారో అతని యొక్క బాధ్యతను పెంచుతుంది. బాధ్యత అంటే ఏంటంటే ఆ నేరంలో ఇతని బాధ్యత ఏంటి, ఇతని బాధ్యత ఎంతవరకు పెరుగుద్ది, ఇతనికి అంటే అబెట్మెంట్ చేసిన అంటే నేరం చేయమన్న వ్యక్తి, నేరం చేయమని ప్రోత్సహించిన వ్యక్తికి గల శిక్ష ఏంటి, ఎంతవరకు ఇవ్వచ్చు అనే దాని గురించి ఈ section fifty three of Bharatiya Nyaya Sanhita అనేది పూర్తిగా వివరించడం, పూర్తిగా చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే ఇంకో సెక్షన్ ఏంటంటే section fifty four of the Bharatiya Nyaya Sanhita. Section fifty four అంటే ఏంటంటే భారతీయ న్యాయ సంహితలో abettor present when offence is committed. Abettor present when offence is committed. నేర ప్రేరణ చేసిన వ్యక్తి ఆ నేరం చేసిన చోట, ఆ నేరం జరిగిన చోట లేకపోవటాన్ని ఈ యొక్క సెక్షన్ చెబుతుందన్నమాట. నేరం ప్రేరేపించిన వ్యక్తి, పలానా నేరం చేయమన్న వ్యక్తి ఆ నేరం జరిగిన చోట ఇతను ఉన్నాడు, ప్రేరేపించిన వ్యక్తి ఆ నేరాన్ని చేసేయటానికి ఎగ్జిక్యూట్ చేసేవాళ్ళు వేరే ఉంటారు, ఎబిటర్ వేరే ఉంటారు. ఈ యొక్క ఎగ్జిక్యూటర్ కాకుండా, అంటే నేరం చేసిన వ్యక్తి కాకుండా నేరాన్ని చేయమని పంపించిన వ్యక్తి ఆ నేరం జరిగిన చోట ఉండడు. దాని గురించి ఈ సెక్షను ఫిఫ్టీ ఫోర్ అనేది భారతీయ న్యాయ సంహితలో వివరించడం జరిగింది. అలాగే section fifty five section fifty five అసలు అంటే ఏంటి, సెక్షన్ ఫిఫ్టీ ఫైవ్ యొక్క ప్రాధాన్యత ఏంటి, Abetment of offences punishment. Abetment of offences అంటే అబెట్మెంట్ ప్రోత్సహించడానికి, నేరాలను ప్రోత్సహించడాన్ని వలన నేరం ప్రోత్సహించుట, దానికి సంబంధించిన శిక్షలు ఏంటి అనేది సెక్షన్ ఫిఫ్టీ ఫైవ్ అనేది తెలియపరుస్తుంది. దీనికి మరణశిక్ష ఉంది, జీవిత ఖైదు రెండు ఉన్నాయి friends. Abetment of offences punishments అని ఏంటంటే మరణశిక్ష ఉంది, జీవిత ఖైదు ఉంది. ఈ మూడు ఈ రెండు సెక్షన్లు ఉన్నాయి.
సో ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోలో section fifty one to fifty five వరకు బిఎన్ఎస్ గురించి సెక్షన్ గురించి వివరించడం జరిగింది. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను friends. And then bye friends. Please subscribe my channel, like and comment and share please. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్.